ప్రముఖ సింగర్ కల్పన గారి విషయంలో అంటే ముఖ్యంగా ఆవిడ కేసు విషయంలో ట్విస్ట్‌ల మీద ట్విస్ట్‌లు, ఊహించని విషయాలన్నీ కూడా బయటకొస్తున్నాయి. అయితే నిజానికి మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే కల్పన గారికి ఒక కూతురని మనం అందరం అనుకున్నాం. కానీ కల్పన గారికి ముగ్గురు కూతుళ్ళు. అయితే ఒక కూతురు పెద్ద భర్తతో అంటే మొదటి భర్తతో ఆవిడ కలిగిన సంతానం. మిగతా ఇద్దరు ఆడపిల్లలు కూడా ఆవిడకు రెండో భర్త వల్ల కలిగిన సంతానం అన్నమాట. అయితే ఈ విషయాన్ని ఆవిడే చెప్పడం జరిగిందంట చాలా ఇంటర్వ్యూలలో. ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఆవిడ ప్రస్తుతం క్రైస్తవ మతానికి మారింది అని చెప్పేసి కూడా ఒక వార్త అయితే వచ్చింది. ఆవిడ కూడా చెప్పారట గతంలో. ఎందుకంటే చాలా సందర్భాలలో ఆవిడ ఎన్నో కష్టాలు పడ్డారు. ముఖ్యంగా ఆవిడ తన మొదటి భర్తను వదిలేసినప్పుడు ఆర్థికంగా నిలకడగా లేని సమయంలో తన పెద్ద కూతుర్ని అంటే తన మొదటి భర్త వల్ల కలిగిన అమ్మాయిని తను పెంచి పోషించలేక చాలా ఇబ్బంది పడింది. అదే సమయంలో తనకు అవకాశాలు రాక పాడే ఆ అవకాశాలు లేక సినిమాల్లో కానీ ఎక్కడా కూడా ఏ అవకాశాలు లేక బిగ్ బాస్కి వెళ్ళటము ఇట్లాంటి కొన్ని కొన్ని సంఘటనలు అయితే ఆవిడ జీవితంలో చోటు చేసుకున్నాయి. కానీ ఆ తర్వాత ఆవిడ క్రైస్తవ మతానికి మారారు. రెండోసారి ఆవిడ వివాహం చేసుకున్నారు. ఆవిడకి ఆ తర్వాత ఇద్దరు పిల్లలు కలిగారు. అది కూడా ఆడపిల్లలు. సో ఆవిడకి మొత్తం ముగ్గురు ఆడపిల్లలు అనమాట. ఈ క్రమంలో ఆవిడ ఇప్పుడు ఆవిడ రెండో భర్తతోనే ఉంటున్నారు. కానీ ఏ నిమిషము ఏ రోజు కూడా ఆవిడ తన రెండో భర్త ఫోటో కానీ ఆయనకి సంబంధించిన వివరాలు కానీ ఎక్కడా కూడా ఆవిడ షేర్ చేయలేదు. కానీ కొన్ని వార్తల ద్వారా అంటే ఈ సంఘటన జరిగిన తర్వాత కొన్ని వార్తల ద్వారా తెలిసింది ఏంటి అంటే ఆవిడ భర్త పాస్టర్ అని. ఓకే, ఇప్పుడు విషయం ఏంటి అంటే పెద్ద పాప అంటే పెద్ద అమ్మాయిని తను బాగానే చదివించుకుంది. ఎవరు? కల్పన గారు. అయితే పెద్దమ్మాయి కేరళలో తను పై చదువులు చదువుతుంది. అయితే కల్పన గారికి ఏంటంటే పై చదువులకి వెళ్ళిన తన పెద్ద కూతురు కేరళ కాకుండా హైదరాబాద్లోనే ఉండి చదువుకోవాలి అని చెప్పేసి తను ఎంతగానో కోరిందంట. అయితే దానికి పెద్దమ్మాయి ససేమిరా అందట. కానీ దానికి చాలా విపరీతంగా తను డిసప్పాయింట్ అయింది. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే ఇప్పుడు పెద్దమ్మాయి కేరళ వెళ్ళడంతో పాటుగా ఆమె చాలా తీవ్రమైన మనస్తాపానికి గురవ్వడం జరిగింది. అన్ని రకాల డిస్కషన్స్, విభేదాల తర్వాత ఆవిడ ఇంకా నా మాట వినరా అన్న స్టేజ్కి వెళ్ళినప్పుడు ఆవిడ ఇంకా ఆ డిప్రెషన్లోనే, ఫ్రస్ట్రేషన్లోనే ఉండడం జరిగింది. మరి ఆ క్రమంలో ఆవిడకి నిద్ర పట్టక ఆవిడ నిద్ర మాత్రలు తీసుకున్నారా, లేదంటే వేరే ఇంకేదైనా కారణం ఉందా అనే విషయం మాత్రం తెలియదు అనమాట. ఎందుకనంటే ఒక మనిషి నిద్ర మాత్రలు మింగిన తర్వాత 2 రోజుల పాటు ఆపస్మారక స్థితిలో ఉండటం అనేది అరుదుగా జరుగుతుంటుంది. జరగదు అని చెప్పలేం కానీ అరుదుగా జరుగుతుంటుంది. కానీ ఏ విషయం ఏంటనేది క్లారిటీ రావాలంటే మాత్రం అంటే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే కల్పన గారి పెద్దమ్మాయి వచ్చేసి అసలు అలాంటివి ఏం లేవు, ఓవర్ డోస్ అయింది మా అమ్మకి నిద్ర మాత్రలు, అందుకని అలా జరిగిందని చెప్పారు. కానీ మరొక వైపు పోలీసులు ఏమంటున్నారంటే ఇది వాళ్ళ అంటే భర్తకి సంబంధించిన విషయం కాదు, ఈ కల్పన గారి పెద్ద కూతురికి సంబంధించిన విషయం అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. సో, ఈ రెండిట్లో ఏది నిజం అనంటే ఇక్కడ పెద్ద కూతురే కేరళ నుంచి రావటము, అంతకు మునుపు గొడవలు జరిగాయన్న విషయాన్ని పోలీసులు చెప్పటము కొంతవరకు ఇక్కడ మ్యాచ్ అవుతుందన్నమాట. దాంతో మరి కల్పన గారు నిజంగా ఆ విషయం గురించే బాధపడ్డారనేది మాత్రం మనం వేచి చూడాలి. అంటే ఒకసారి కొంతకాలం, ఎందుకంటే ఆవిడ ఇప్పుడు వెంటిలేటర్స్ తీస్తారు, ఆవిడకి నార్మల్ రూమ్ కూడా 2 రోజులు షిఫ్ట్ చేస్తారంట. అప్పుడు కనుక ఆవిడ కనుక స్పృహలోకి వచ్చి మాట్లాడగలిగితే మాత్రం నిజ నిజాలు బయటపడతాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.